జై గోమాత. స్థానిక ప్రొద్దుటూరులోని ఆచార్య కాలనీ 1వ వీధిలో ఉన్నామండి. ఇప్పుడు గోవు అయితే చనిపోవడం జరిగింది. ఇక్కడ స్థానికులలో ఒక అతను మనకు ఫోన్ చేసి గో సంరక్షణ సమితి ప్రొద్దుటూరు మా అధ్యక్షుడు శివనాగిరెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. తక్షణం మేము ఇక్కడికి రావడం జరిగింది. ఫోన్ చేశాడు, వెళ్ళాడు అతను అయితే. కానీ ఇక్కడికి స్థానికంగా ఉండి అన్న ఇది పరిస్థితి అనే రెస్పాన్స్ కూడా ఎవరికీ లేకుండా పోతుంది గోవుల మీద. మేము ప్రొద్దుటూరు పట్టణ నలుమూలల ఎక్కడ ఉన్నా కూడా గోవులకు బాగలేదన్నా అవి చనిపోయాయన్నా మేము 24x7 ప్రతి క్షణం గోవులకు కాపాడుతూనే ఉన్నాం. ప్రతి క్షణం గో సంరక్షణ సమితి కోసమే పాటుపడుతూనే ఉన్నాం. మాతో పాటు ప్రతి క్షణం ఉంటున్న ఏకేటీవీకి కూడా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నామండి. గోవుకు ఇప్పుడు దెబ్బలు తగిలాయి. ఆ గోవుకు ఫిట్స్ వచ్చినట్టు కూడా కనిపిస్తూ ఉంది మనకు. స్థానికులు ఒక్కరు కూడా వచ్చి ఆవు చనిపోయింది, దాని కారణాలేంటి, మీరు కూడా పోరాడండి, చెయ్యండి అనేది కూడా ఏమీ లేకుండా అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఒక్కరన్నా వచ్చి మున్సిపాలిటీ వారిని కానీ ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడు ఎదిరించకపోతే గోవులు అనేటివి చాలా ఇబ్బంది పడతాయి, చనిపోతూనే ఉంటాయి. మేము ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళామండి. గోవులను వాటి ఓనర్లు వచ్చి ఇంటికాడ కట్టేసుకోండి, లేదంటే గనుక గోశాల కప్పచెప్తాండి అనేసి కూడా మేము చెప్పడం జరుగుతూనే ఉంది. లేదా ఒక షెల్టర్ అడుగుతూనే ఉన్నాం ఎప్పటి నుంచో. ఆ షెల్టర్ గురించి కూడా ఎప్పటి వరకు రెస్పాండ్ అయితే లేదు. వీటిని పరిరక్షించాలనా లేక మీరైనా కాపాడతారా, ఏదో ఒకటి చెప్పండి. లేదా మీరు ఇళ్ళల్లో కట్టేసుకోండి గోవులను, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అవి బయటికి రావడము, ప్లాస్టిక్ తినడము, కడుపులో తిప్పుకోలేకపోవడము ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా గత వారంలోనే చూసాం, ఒక ఆవు ప్లాస్టిక్ తిని చనిపోవడం జరిగింది. ఆ ఆవును కూడా అర్ధరాత్రి బూడ్చడం జరిగింది. ఇప్పుడు కూడా పగులు చూస్తూనే ఉన్నాం, లైవ్లో ఉన్నాం, ఆవు చనిపోయి ఉంది. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ గో సంరక్షణ సమితికి గోవులకు పాటు పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై గోమాత, జై గోమాత.
మొహం కావాలి.
ఇదేనా? రామన్నావా?